People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీకి రండి, సన్ రైజర్స్ జట్టుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆఫర్. రాజ్యసభ ముందు వక్ఫ్ సవరణ బిల్లు చర్చ ప్రారంభించిన కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. సుప్రీంకోర్టు జడ్జీల సంచలన నిర్ణయం, వెబ్సైట్లో ఆస్తుల వివరాలు. ఉత్తరాన పెరగనున్న ఉష్ణోగ్రతలు, దక్షిణ భారతంలో భారీ వానలు, ఐఎండీ హెచ్చరికలు. సుంకాల మోత మోగించిన డొనాల్డ్ ట్రంప్. కాంప్లిమెంటరీ పాసుల వ్యవహారంలో sun Risers Hyderabad, Hyderabad cricket association మధ్య వివాదం నెలకొన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఓ ఆఫర్ ఇచ్చింది. హెచ్సీఏతో నెలకొన్న వివాదం నేపథ్యంలోని ఈ రాష్ట్రానికి రావాలని ఆహ్వానించింది. ఈ సీజన్లోని మిగతా మ్యాచ్లను వైజాగ్ వేదికగా నిర్వహించాలని కోరింది. పన్ను మినహాయింపులు కూడా ఇస్తామని, అద్దె కూడా తీసుకోబోమని, ఇతర సహకారాలు కూడా అందిస్తామని తెలిపింది. సన్ రైజర్స్ జట్టు నుంచి సమాధానం కోసం ఎదురు చూస్తున్నామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వెల్లడించింది. అదనపు కాంప్లిమెంటరీ పాసుల కోసం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తమను బెదిరిస్తుందని, ఈ విషయంలో బీసీసీఐ తక్షణమే జోక్యం చేసుకోకుంటే తాము హైదరాబాద్ను వదిలి వెళ్తామని సన్ రైజర్స్ విడుదల చేసిన ఈమెయిల్ తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. ఈ విషయంపై హెచ్సీఏ కూడా స్పందించింది. అసలు తమకు ఎస్ఆర్హెచ్ నుంచి ఎలాంటి ఈమెయిల్ రాలేదని ఓ ప్రకటన విడుదల చేసింది. కార్పొరేట్ బాక్సుల టికెట్ల విషయంలో మొదలైన రగడపై అటు ఎస్ఆర్హెచ్, ఇటు హెచ్సీఏ ఢీ అంటే ఢీ అనుకుంటున్నాయి. ఒప్పందం ప్రకారం ఉప్పల్ స్టేడియంలోని మొత్తం సీటింగ్ కెపాసిటీలో 10% హెచ్సీఏకు సన్ రైజర్స్ ఇవ్వాల్సి ఉంది.
వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యసభ ముందుకు వచ్చింది. గురువారం మధ్యాహ్నం ఈ బిల్లును ఎగువ సభలో కేంద్రం ప్రవేశపెట్టింది. ఈ బిల్లును కేంద్ర న్యాయ, మైనారిటీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు సభలో ప్రవేశపెట్టి చర్చ ప్రారంభించారు. చర్చ అనంతరం ఓటింగ్ నిర్వహించనున్నారు. రాజ్యసభలో ఈ బిల్లు ఆమోదం పొందాలంటే 119 మంది సభ్యుల మద్దతు అవసరం ఉంటుంది. అయితే బీజేపీకి సొంతంగా 98 మంది ఎంపీల బలగం ఉంది. మిత్రపక్షాలతో కలిపి 125 మంది సభ్యుల మద్దతు ఉంది. మరోవైపు వక్ఫ్ సవరణ బిల్లుకు లోక్సభలో ఆమోదం లభించిన విషయం తెలిసిందే. బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు ఈ బిల్లు కేంద్ర న్యాయ, మైనారిటీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ప్రవేశపెట్టగా 12 గంటల పాటు, అంటే అర్ధరాత్రి 12 గంటల వరకు దీనిపై చర్చ సాగింది. అనంతరం ఓటింగ్ జరిగింది. ఈ బిల్లుకు అనుకూలంగా 282 మంది ఓటు వేశారు. 232 మంది దీనిని వ్యతిరేకించారు. అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో ఈ బిల్లుకు ఓటింగ్ ద్వారా ఆమోదం లభించింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇవాళ సంచలన నిర్ణయం తీసుకున్నారు. తమ వ్యక్తిగత ఆస్తుల వివరాలను వెల్లడించేందుకు నిర్ణయించారు. పారదర్శకతతో పాటు ప్రజల్లో న్యాయ వ్యవస్థ పట్ల విశ్వాసాన్ని నింపేందుకు ఈ చర్చకు పూనుకున్నారు. డిక్లరేషన్ ద్వారా ఆస్తుల వివరాలను వెల్లడించేందుకు న్యాయమూర్తులు ఏకగ్రీవంగా అంగీకరించారు. ఏప్రిల్ 1వ తేదీన జరిగిన ఫుల్ కోర్టు మీటింగ్లో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. భారత ప్రధాన న్యాయమూర్తికి తమ ఆస్తుల వివరాలను వెల్లడించేందుకు జడ్జీలు నిర్ణయించారు. సుప్రీంకోర్టు అధికారిక వెబ్సైట్లో ఆస్తుల వివరాలను అప్లోడ్ చేయనున్నారు. ఢిల్లీ high court judge justice Yashwant Varma అధికారిక నివాసంలో డబ్బు దొరికిన అంశం వివాదాస్పదం కావడంతో సుప్రీం న్యాయమూర్తులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టమవుతుంది. అసెట్స్ను డిక్లేర్ చేసే విధి విధానాలను త్వరలో ఖరారు చేయనున్నారు. వాస్తవానికి ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉన్న అందరు జడ్జీలు తమ ఆస్తుల వివరాలను డిక్లేర్ చేశారు. కానీ ఆ వివరాలను పబ్లిక్గా రిలీజ్ చేయలేదు. భారత్లో విభిన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు దక్షిణ భారతంలో వడగళ్ల వానలు, ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు ఉత్తర భారత్లో వేడి పెరుగుతూ వస్తోంది. మధ్య మహారాష్ట్ర దిగువ స్థాయి నుండి కొమొరిన్ ప్రాంతం దిశగా ద్రోణి ప్రభావం కొనసాగుతోంది. ఛత్తీస్గఢ్, దక్షిణ ఇంటీరియర్ కర్ణాటక, తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయడంతో పాటు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. దక్షిణ ఇంటీరియర్ కర్ణాటక, కేరళ, మాహేలోని వివిధ ప్రాంతాల్లోని ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని పేర్కొంది. మధ్యప్రదేశ్, విదర్భ, మధ్య మహారాష్ట్ర, మరాఠ్వాలోని వివిధ ప్రాంతాలలో గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, మెరుపులు, వడగళ్లతో కురిసే అవకాశం ఉన్నాయని పేర్కొంది. ఒడిశా, కొంకణ్, గోవా, కోస్టల్ కర్ణాటక, పశ్చిమ బెంగాల్లోని మైదానాలు, గుజరాత్లోని పలుచోట్ల జల్లులు పడే అవకాశం ఉందని పేర్కొంది. ఇక ఉత్తర భారత్లోని వేడి పెరుగుతుందని తెలిపింది. ఢిల్లీ, ఎన్సీఆర్తో సహా మొత్తం ఉత్తర భారత్లో మారుతున్న వాతావరణ పరిస్థితులతో కారణంగా పగటి ఉష్ణోగ్రత పెరుగుతున్నాయని, రాబోయే 2-3 రోజుల్లో ఉష్ణోగ్రతలు పెరుగుతాయని అంచనా వేసింది. 2 నుంచి 3 డిగ్రీల వరకు పెరిగే ఛాన్స్ ఉందని తెలిపింది. ఫలితంగా రాబోయే 5 రోజుల్లో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు పైగా నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. పర్వతాల నుంచి మైదానాల వరకు ఎండలు మండుతున్నాయి. రాబోయే 6 రోజుల్లో వాయువ్య భారతంలో గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా 3 నుంచి 5 డిగ్రీల సెల్సియస్ పెరిగే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. అయితే మధ్య భారతం, మహారాష్ట్రలోని గరిష్ట ఉష్ణోగ్రతలు రాబోయే 2 రోజుల్లో 2 నుంచి 4 డిగ్రీల దాకా తగ్గే అవకాశం ఉందని, ఆ తర్వాత 4 రోజుల్లో 4 డిగ్రీల వరకు పెరుగుతాయని అంచనా వేసింది. ఈ నెల 7 వరకు రాజస్థాన్లో వడగాలులు వీస్తాయని, గుజరాత్లో వేడి వాతావరణం ఉంటుందని చెప్పింది. ఏప్రిల్ 1న సౌరాష్ట్ర కచ్లోని సురేంద్రనగర్లో గరిష్టంగా 42.3 డిగ్రీలుగా నమోదైంది. ఇక అరుణాచల్ ప్రదేశ్లో వర్షాలు కురుస్తున్నాయి. భారత్ మయన్మార్ను కలిసే జాతీయ రహదారి 113 తెగిపోయింది. దాంతో రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార పన్నులను ప్రకటించారు. ఒక్కో దేశానికి ఒక్కో టారిఫ్ని ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు ట్రంప్ పన్నులపై స్పందించారు. అన్ని దేశాలు సుంకాలను సమర్థించగా చాలా దేశాలు వ్యతిరేకించాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ దశాబ్దాలుగా అమెరికాతో చేస్తున్నట్లే తన వాణిజ్య భాగస్వామ్యులతో కూడా అమెరికా అదే చేస్తుందని అన్నారు. ఇకపై అలా జరగదన్నారు.
ఉద్యోగాలు, కంపెనీలు తిరిగి అమెరికాకు వస్తాయన్నారు. ఇది ఆర్థిక సమస్యగా మాత్రమే కాకుండా జాతీయ భద్రతా సమస్యగా ట్రంప్ అభివర్ణించారు. ట్రంప్ ప్రతీకార సుంకాలకు బ్రిటన్ మద్దతు తెలిపింది. అమెరికా బ్రిటన్కు అత్యంత సన్నిహిత మిత్రదేశమని బ్రిటిష్ ప్రభుత్వం తెలిపింది. ట్రంప్ ప్రకటించిన బ్రిటిష్ వస్తువులపై 10% సుంకాల ప్రభావాన్ని తగ్గించడానికి బ్రిటన్ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని ఆశిస్తున్నట్లు వాణిజ్య కార్యదర్శి జోనాథన్ తెలిపారు. ఎవరూ వాణిజ్య యుద్ధాన్ని కోరుకోరని, ఒప్పందం కుదుర్చుకోవడమే తమ ఉద్దేశమని, బ్రిటన్ జాతీయ ప్రయోజనాలను కాపాడటానికి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుందని పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.